హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని.
నేను కూడా అనిల్నే.
నేనైతేనండి మిషన్ కుట్టి 100 రూపాయలు సంపాదించాను. మిరగాయలు తీసి 225 రూపాయల, మొన్న తప్పు చెప్పాను. 225 రూపాయలు అయితే తీసాను. విషయం ఏంటంటే ఇరాజిరి సిరికి మొన్న బాగోలేదు కదా, ఇంట్లో చేపల కూర కూడా వండుకుని చాలా రోజులు అయిపోతుంది. మరి ఎందుకు అనిపిస్తుందో తెలియదు కానీ చేపలు తినాలనిపిస్తుంది, చేపలు తినాలనిపిస్తుంది అని చెప్పి మొన్నటి నుంచి అయితే అడుగుతుంది, కుదరట్లేదు. ఎటు ఇక మా డబ్బులు వచ్చినాయి కాబట్టి మేము అనిల్ గారిని అడగకుండా ఆ డబ్బులు పెట్టి వెళ్ళి పిల్లల కోరిక మేరకైతే నాన్ వెజ్ తెచ్చుకుందాం అని చెప్పాను.
అనిల్ గారిని అడక్కోకుండా అంటే అనిల్ గారిని ఏం అడగకూడదు. అది కాదు, నువ్వు తెచ్చుకుని నువ్వు వండుకో.
అబ్బా ఆహా, అవి కాదు, ఈ తెచ్చుకోవడానికి కేవలం.
కర్లపాలెం వెళ్దాం రా, బైక్ వేసుకుని రా, ఆటో వేసుకుని రా.
నాన్ వెజ్ ఒక్క కోసం కర్రపాలెం ఇప్పుడు.
విషయం ఏంటంటేనండి, ఇక్కడ మనకైతే వెళ్ళొచ్చు కాలువకే, కాకపోతే ఈ ఎండాకాలం వల్ల ఏం జరిగిందంటే ఆగే బాబు నువ్వా, ఎర్రలు లేవు, అందువల్ల చేపలు కలటం కుదరట్లేదు. ఇటు కూడా మనకి ఇళ్ళమ్మ కూడా ఎవరు రావట్లేదు. అందువల్ల అయితే మొన్న తీసిన మిరగాయల డబ్బులు అయితే వచ్చినాయి. ఆ డబ్బులు అనిల్ తీసుకొచ్చి మా అత్తయ్యకి అయితే ఇవ్వాలన్నమాట. అందువల్ల ఆయన కర్లపాలెం వెళ్తున్నాడు కాబట్టి ఆయనతో పాటు నేను కూడా రెడీ కర్లపాలెం వెళ్తున్నాను. వీళ్ళందరినీ కూడా అక్కడికే తరిమేసేస్తున్నాను అనమాట.
నా డబ్బులు నాకే, నా డబ్బులు నాకే, నా డబ్బులు ఎంత?
ఎవరి డబ్బులు వాళ్ళకే. 25 రూపాయలు మీరు తీసుకుని 200 నాకు ఇచ్చేయండి.
నా 2 కోతలు డబ్బులు ఇస్తాను.
సరే సరే సరే, అదండి సంగతి. మిగతా విషయాలు కర్లపాలెం వెళ్ళాక మాట్లాడుకుందాం.
నా 10 కోతలు.
సరే పండి, పొద్దుపోతుంది పండి.
అలాంటి
నాన్న రా. బండి తాగుతా, బండి తాగుతా.
పద.
వీళ్ళందరూ అయితే బైక్ మీద అయితే వెళ్తున్నారండి, నేను నడుచుకుంటూ వెళ్తాను. జాగ్రత్త,
లేదు సరిపోదు ఇంకా.
నువ్వు ఎక్కువ,
ఎక్కు.
నువ్వు ఫాస్ట్గా రావాలి. సరే
అమ్మ నాన్న నెట్టుకుంటా వస్తుంది.
ఏది నువ్వు ఫాస్ట్గా రావాలి.
సరే
అది తీయాలి, లేకపోతే కూర్చోండి.
ఆగండి.
అత్తయ్య అందరికి స్టడీ అవర్స్ బాగానే ఉంది.
మరే పాపం.
జాగ్రత్త.
బాయ్ బాయ్.
పండి, బాయ్ బాయ్ బాయ్. ఏంది నిశ్శబ్దంగా ఉన్నారు ఏ రాళ్ళు? వెళ్తున్నాను అత్తయ్య. అవును సరే, వర్క్ కంప్లీట్ చేసుకో సరే. సరే బాయ్. సరే అత్తయ్య, బాయ్ బాయ్ బాయ్. కర్లపాలెం అయితే వచ్చామండి, డబ్బులు తీయడానికి వచ్చాం. కాకపోతే డబ్బులు అత్తయ్య రావాలని డౌట్ పడుతున్నాడు అనిల్.
ఝాన్సీ 10,000 వస్తాయంట. నీ అకౌంట్ కొడతా కానీ నీ ఫోన్ కొడతా. అవట్లా.
అవట్లా?
ఏటీఎం కార్డులు అయ్యయ్యో. మళ్ళా ట్రై చేద్దాం. బయట మిస్టేక్ చేసింది.
రాట్లా? అదేంది?
You have reached the UPI payments limit set by your bank. Please try again after 24 hours.
ఒక
అయ్యో, ఏం చేయాలి వీటిని? ఎంత చేయాలి?
రేపు వస్తా ఇద్దరు మరి లేకపోతే. అక్కడ రాలేదని వేరే ఏటీఎంకి అయితే వచ్చామండి. అంటే మా ఆధార్ కార్డులు అప్డేట్ చేపియాలి, అందువల్ల ఏటీఎంలు అయితే పని చేయట్లేదు. మళ్ళీ ఏటీఎం తేకుండా వచ్చారనుకుంటారు, అంతేనా? వస్తాయా అయ్యన్నా? వస్తాయా? అబ్బా చిలక నవ్వు అయ్యా,
నీ ఫోన్ అంటే నీ దాంట్లో కూడా 10,000 తీయాలి వస్తుంది.
అంతే
ఓయ్, ఇది మనం చిల్లర మారాల్సిన అవసరం లేదు, చిల్లర ఇచ్చింది.
మంచిది.
5,000 తీసేవాడిని, ఇంకా 10,000 తీయాలి. ఒక్క రూపాయి కూడా మంద కాదు ఇందులో. ఛాన్స్ అయిపోయింది.
నా ఫోన్ కూడా తీసుకో.
నీ అకౌంట్ నీ దగ్గర ఉన్న డబ్బులు మొత్తం తీసావు, డబ్బులు లేవు.
లేవకా?
ఇంకేముంది, నీ దగ్గర పంపించాక 10,000 అయిపోయి
ఆహా, 10,000 అయితే రావట్లేదండి, 5,000 5,000గా తీస్తున్నాడు మళ్ళీ, తెలీదు.
ఈసారి వస్తాయో రావో తెలియదు.
చిల్లర భలే వస్తున్నాయి అందులో.
మళ్ళీ ఇంకోసారి చేద్దాం. ఇటు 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 వస్తుంది. కంగారు పడిపోయా. అది నీకు మెసేజ్ వస్తుంది, డబ్బులు పోతున్నాయి అకౌంట్లో.
పోతున్నాయి అని.
తీసుకుంటాం అక్క, thank you. అమ్మయ్యా,
దాంట్లో ఒక కాగితం అన్నం గమ్మున జారిపోయింది అనుకో, తిరిగి వచ్చిద్దా?
ఇక రాదు. మన ఇండియన్ సైకాలజీ చెప్పనండి, ఈ మిషను అంత పర్ఫెక్ట్గా లెక్కేసి బయటికి పంపించింది కదా, వచ్చినాక మనం లెక్కేసుకుంటాం మళ్ళీ.
<laughs> నేను లెక్కేసి ఆల్రెడీ.
15 వచ్చేసి 10 పోదాం.
ఇక
ఈ 100 లోపల పెట్టాను
2 పార్ట్లు ఉన్నాయి.
రైట్.
మార్కెట్కి అయితే వచ్చామండి. ఇవైతే ఐస్లో ఉన్నాయి, చచ్చిపోయినాయి అసలుకి. నేను బతుకుండాయి ఫ్రెష్గా ఉన్నాయి తీసుకుందాం అని చెప్పని అనుకున్నాను. అవి కొరమేళ్ళు ఉన్నాయి, కొరమేళ్ళు ఉన్నాయి అని చెప్పని అని అంటున్నారు.
కేజీ 200.
కాళ్ళలో పడుతుంది ఇక కొరమేళ్ళు.
నాగంటలేవు లేవా? అరే అరే, ఓకే ఓకే.
కొవ్వులు తెచ్చుకుందాంలే అయితే. పక్కన షాప్ లో కూడా అడిగామండి, మొయ్యి చేపలు అయితే ఉన్నాయని చెప్పని అని అంటున్నారు. ఆ మొయ్యలు అంటేనేమో మాకు తెలియదు.
మొయ్యలు కాదు, కొండ చేప
పొడి చేప రేట్ ఎక్కువగా.
రేటు చాలా ఎక్కువ.
విషయం ఏంటంటే నైట్ అయిపోయింది, అవి చెయ్యాలి కదా. అత్తయ్య కూడా ఫోన్ చేసి చేపలు తెస్తావా అత్తయ్య, చేసి కూర ఉందని చెప్పండి సరే తీసుకురండి అంది. ఇక ఈరోజు శుక్రవారం అది కాక చర్చికి వెళ్ళే పని ఉంది, అందువల్ల అయితే చేపలు అయితే క్యాన్సిల్ చేసేసి ఇక ఇంకొక షాప్ ఉంది, షాప్ లో కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ బాగుంటే అక్కడ తీసుకెళ్తాం. ఎందుకంటే నైట్ టైం అయిపోయింది కాబట్టి చచ్చిపోయినాయి ఐస్ లో ఉండే బయట పెట్టారు, అవి ఒక రకమైన వాసన వచ్చేస్తుంది బయట, అందువల్ల తీసుకోబుద్ధి కాలేదు. ఈసారి పగలు పెందలాట వచ్చి తీసుకుని వెళ్తాం అనమాట. అదండి సంగతి.
ఏటీఎం కాడే చేయింది టైం అంతా.
అవును ఆడలేరమ్మా. ఇక మీ నాయనకి ఇచ్చిరా,
అబ్బా,
అవి మీ నాయనకి బిళ్ళలు
ఇదిగో
సాంబార్.
రండి రండి రండి.
బాయ్ చెప్పండి.
బాయ్ నాన్న, మా బాయ్ తాత, బాయ్ మా, బాయ్ మ్యాగీ, బాయ్ అక్క, బాయ్ నాన్న.
ఏడు తాత తాత బాయ్. ఆహా దెయ్యాలా కనపడుతున్నారు రండి. నో ముందు మేం వెనక, నో ముందు మేం వెనక. కదా అంటుందా?
పెట్టిమే.
నేను పక్క నుంచి వెళ్ళిపోతాను. ఏడదాకా నడిచిరామాయా?
మీరేం బండి మీద వెళ్తున్నారు, నడిచి వస్తున్నారు.
అమ్మ స్కూల్కి వెళ్తుంది.
ధైర్యం తెచ్చుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
అవును,
నీకు ధైర్యం ఉందా? అయితే రా, వచ్చేసేయ్.
ఎలా
ఝాన్సీ రాణి అంట.
అందుకే లైట్లు
ఉన్నట్టుండి ఒకసారి కరెంట్ పోవాలి, ఝాన్సీ రాణి అయింది అప్పుడు.
అప్పుడు నువ్వే వస్తావు వెనక్కి. నేను బ్యాగ్ తగిలించుకెళ్తుంటే నేను కాలేజీకి వెళ్ళేప్పుడు బ్యాగ్ తగిలించుకున్నట్టుగా ఉంది.
అవ్వా
కాలేజీ వదిలి స్కూల్కి వెళ్తున్నా.
ఎందుకు అలిగిందో ఆమె?
ఏం జరిగింది ఈ మధ్యలో? ఏం జరిగింది దేవసేన? నేను గుడికి వెళ్తుంటే ఇదే అజయ్ పట్టాడు. రా ఎక్కువ మా వెళ్ళిపోయి వెళ్తాం కూడా. సరే పడుకో
మేమైతే చర్చికి అయితే రెడీ అవుతున్నామండి.
పడుకో. ఎలా ఉన్నావుగా?
అలిగిందాము ఎందుకనో మరి.
వస్తాను చర్చికి.
ఏనా ఆత
వెళ్తా.
ఇది చూడు, క్యాట్ ఫిష్ మూతుడు చూడు, క్యాట్ ఫిష్ మూతి, చాపీస్ మూతి అట్లా ఉంది.
చాప్లీస్ చాప్లీస్ చాప్లీస్.
ఈ ఎవరు వాడతలేదా?
కట్టాగి ఉగ్గులు అడుచుకున్నా,
సితారా వస్తావా చర్చికి?
కట్టాగి ఉగ్గులు అడుచుకున్నా.
నిద్రపోతారా అంటున్నావుగా మరి. సరే దూరి ఎత్తున జల్లత తొందరరా ఫస్ట్ రా. ఇక బాగా జల్ల కానీ జల్ల వెళ్ళిపోతున్నాం అసలుకి.
ఎందుకు కలిగింది చెప్పింది అందుకే.
చెప్పలా
మరి ఎట్లా తెలిసింది చెప్పకపోతే?
ఏమో మరి నీకే తెలియాలి.
నాకేం తెలుసు, నేను కాళ్ళు కడుక్కుంటాకి వెళ్ళాను ఇంకా.
నువ్వంటే చిన్నడా ఎందుకు కలిగా?
ఒక కారణం అనుకున్నా. ఆ పిల్ల వస్తంటే నేను కుర్చీతో ముందుకు వచ్చేసా, ఆ పిల్ల ఆపేసా.
అది కారణమా?
అందుకు కలిగా ఫస్ట్ రానివ్వలేదనే
అప్పుడు కూడా అంత ఫస్ట్ రాని లేదని అలిగింది.
అంతేనా మ్యాగీ?
రేపు ఆపలే సెట్ అయ్యిద్ది.
రేపు జల్లేస్తాను, వేయలేరు ఈ పిల్లకి.
ఇంకా అయ్యో లబ్బర్ కన్నా వచ్చింది రబ్బర్ సంగతి తర్వాత.
ఆగు,
ఫా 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 ఫా. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అడిగి తెలుసుకోండి ఎందుకు కలిగిందో. రీజన్ చెప్పండి వచ్చినాక.
ఈ వాల్ కుర్లు అమ్మో, ఈ వాల్ కుర్లు మెడ మీద దాకా వచ్చినాయి అమ్మో.
మొన్న ఆపల కన్నా
అమ్మో దిష్టి తగిలిపోయింది అమ్మో.
ఇగో మ్యాగీ.
అమ్మో
ఈగో
వెళ్దామా? ఆ పౌడర్ డబ్బా అయితే మా పిల్లలకు పౌడర్ అండి, మీరు రాసుకున్నారు, పిల్లలు రాసుకోవాలా.
క్యాచ్.
ఇటు
అమ్మ చిన్న ఫోర్ కూడా కొట్టలా.
ఎందుకు కలిగి ఎప్పుడని చూద్దావా?
చదువుతావా? అదండి సంగతి. ఈవిడ గారిని అయితే రెడీ చేశాను. ఇక విషయం అయితే చేపలు క్యాన్సిల్ అయినాయి. నువ్వేమన్నా బాధపడ్డావా?
తెగ బాధపడుతుంది వచ్చేవారు ఇందాక. ఏడకు
4 సార్లు 4 రోజుల 4 రోజులన్నా చేపలు చేపలు చేపలు
4 రోజులు.
ఆదివారం ఉంది, ఎంత తెచ్చుకున్నారు ఎక్కడన్నా.
అంటుంది. అక నైట్ అయిపోయిందని చెప్పి అన్నాను కదండి, ఇక కుదరలేదు. అందువల్ల ఆదివారం వాళ్ళకు కూడా సెలవులు కాబట్టి 2 సార్లు తిన్నట్టుగా ఉంటుంది. సండే అయితే తెచ్చుకుందాం అని చెప్పి అనుకున్నాం. అదేవిధంగా సండే మాకు కొంచెం స్పెషల్ అనమాట. ఆ స్పెషల్ ఏందనేది ఆయన చెబుతాడో లేక మేమే చెప్పాల్సి వచ్చింది అనేది నేను తర్వాత అయితే మీకు చెబుతాను. అదండి సంగతి. ఇక మాకు చర్చి టైం అయిపోయింది కాబట్టి చర్చికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye bye.
bye.